నాయకులు ఈ వేదికలకు రాబోతున్నారు ఏం లేదు మెయిన్ సూత్రం రెడ్డి అందరూ ఒకటై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బిసీఎస్ రాజ్యం కోసం మేము జేఏసీని స్థాపించినాం ఆనాడు రెడ్డి రావుల రాజ్యం తెలంగాణలో రావాలని వాళ్ళు రాష్ట్రం పేరు మీద జేఏసీని ఏర్పాటు చేశారు ఇలా బిసిఎస్టీ వచ్చిన తెలంగాణ రాజ్యం సాధించడానికి మేము బీసీఎస్ జేఏసీని జేఏసీ స్థాపించినాం సింపుల్ కాకపోతే ఆనాడు ఇది అందరి కోసం అని చెప్పారు ఎందుకంటే వాళ్ళకి జనం ఉండరు కాబట్టి వాళ్ళు దొరలు పటేళ్ళు ఇళ్లలో ఉండేది ఒకటే కాబట్టి మనకి జనం కావాలి కాబట్టి మా పేద జనాన్ని రెచ్చగొట్టి బజార్లు బజార్లు వేసి మాతో యుద్ధాలు చేయించారు అందుకని రేపు ఈ యాత్ర మొత్తం తెలంగాణ అమరవీరుల స్థూపం ఉన్న ప్రతి చోటకు పోతాం సెక్రటేరియట్ ముందు అమరవీరుల స్థూపం ఈ స్థూపం దగ్గర నుంచి ప్రతి ఊర్లో పది జిల్లాల పది పట్టణం హైదరాబాద్లో వందల స్తూపాలు ఉన్నాయి బ్రష్ పట్టుకొని పోతాం స్తూపం ఎక్కుతాం తెలంగాణలో అమరవీరులైంది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం బీసీఎస్సీ ఎస్టీ లేని ఆడ రాస్తాం అమరవీరుల స్థూపం మీద ఎందుకంటే చరిత్ర చెప్పాలి తెలంగాణ అమరవీరుల స్థూపం ఎట్లయితే అది తెలంగాణ బీసీఎస్సీ ఎస్టీ అమరవీరుల స్థూపం ఉంటారు దాన్ని తెలంగాణ స్థూపం అనరు తెలంగాణ స్థూపం అంటే రెడ్డి వెలమదొరలో కూడా ఆ అమరవీరుల ఖాతాలో ఉండాలి అందులో లేరు కాబట్టి అది తెలంగాణ అమరవీరుల స్థూపం కాదు అది తెలంగాణ బీసీఎస్సీ ఎస్టీ అమరవీరుల స్థూపంగా నామకరణం చేస్తున్నాం మీ ద్వారా ఈరోజు ఇది చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ని మీరు అంతా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వందల వేల అమరవీరుల స్తూపాలు ఉన్నది తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు అది తెలంగాణ బీసీఎస్ఎస్టీ అమరవీరుల స్తూపాలు కాబట్టి మేము బ్రష్ తీసుకొని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది బీసీఎస్సి ఎస్టి అమరవీరులని రాస్తాం దాని మీద స్తూపాల మీద ఇది మా ప్రజలకు అర్థం కావాలి అందుకని మన రక్తంతో చెమటతో మా యుద్ధంతో పద్నాలుగేళ్ళు రోడ్ల మీద పోరాడిన యుద్ధం ద్వారా వచ్చిన తెలంగాణ రాజ్యం రెడ్డి రావుల పాలైపోయింది ఇప్పుడు మనం అన్ని పార్టీలలో అన్ని వేదికల్లో అన్ని కుల సంఘాల్లో అనేక రకాల డిమాండ్లతో కొన్ని వందల వేల సంఘాలు ఉన్నాయి ఆ సంఘాల అజెండాలు అంతే ఉంచుకొని కానీ ఇక్కడ కామన్ ఎజెండా ఒకటే తెలంగాణ రాష్ట్రంలో మన బీసీఎస్ హెచ్ల రాజ్యం రావాలి ఈ కామన్ ఎజెండా కోసం పార్టీ ఏతరగా సంఘాల ఏతరగా వేదికల ఏతరగా అందరం కలిసి రాజ్యం కోసం కష్టపడదాం ఏ పార్టీ కూడా ఉండని ఏ సంఘం